ఈ కాయ ఇవి ఈ కాయలుతోని పచ్చడి చేసుకోవచ్చు. దీంతో ఎన్నో రకాలైనవి చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. నల్లేరు నల్లేరు మీద నలక నడక అని అంటారు కదా కొంతమంది. అంటే చాలా ప్రతి విషయానికి ఏ మాట మాట్లాడినా ఏ మాట వచ్చినా కానీ నల్లేరు మీద నడక ఏముందమ్మా, నల్లేరు మీద నడక ఏముందమ్మా అంటుంటారే, ఇదే నల్లేరు. దీని మీద ఎవరు నడగలరు? వాస్తవం అట్లా అంటారనమాట. ఈ నల్లేరుతో పచ్చడి చేసుకుంటే కడుపులో పురుగులు కాకుండా గో కోదడ్డ దగ్గని వస్తుంది గోనండి. ఆ దగ్గు ఆపుకోలేకుండా దగ్గలేక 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 దగ్గుతారే, ఆ దగ్గు కూడా ఇది పనికొస్తుంది. గొంతు నొప్పి కూడా పనికొస్తుంది. గో కడుపులో పురుగులున్న నులి పురుగులున్న పనికొస్తుంది. కడుపులో పురుగులున్నా కూడా పనికొస్తుంది. మొలలున్నా కూడా పనికొస్తుంది. చాలా చాలా వాటికి ఇది పనికొస్తుంది. అన్నీ చెప్పాలంటే నేను చెప్పలేను, ఏదో ఒకటో రెండో చెప్తాను. ఇదిగో ఇది పనికొస్తుంది. దీంతో ఇప్పుడు పచ్చడి చేస్తున్నాను. దీంతో పచ్చడి చేసి నేను తింటాను. మా ఇంట్లో అందరూ తింటాం. ఇది ప్రతి వారానికి ఒక్క రోజు వండుతాను, వారానికి ఒక రోజు వండుతాను. ప్రతిసారి నేను పచ్చడి చేస్తూనే ఉంటాను. ఇప్పుడు మీకు పచ్చడి చేసి చూపిస్తాను, మీరు చూసి మీరు చేసుకోవాలి. చేసుకుంటే దాని సంగతి తెలిసిద్ది. అది నేను చెప్పేది. ఇదిగో ఇక్కడ నల్లేరు ఉంది. ఇప్పుడు నేను కా ఇదిగో ఇలాగా తీసాను చూసారా. ఎందుకమ్మా గో నువ్వు ఇది కట్టుకున్నావు అని అని అంటారేమో మీరు. అది కూడా మీకు మీరు అనొచ్చు కూడా, మీకు తెలియదు కూడా కాదా. అంటే కొంచెం దురద పుట్టుద్దమ్మా, ఇది దురద పుట్టుద్ది అంటే దోలగొండ అంత దురద పుట్టదు కానీ కొంచెం దురద మాత్రం పుట్టుద్ది. అందుకని చెప్పి కట్టుకుంటే మంచిది కదా, ముందు జాగ్రత్త. అందుకని చెప్పి ఒక చెయ్యికి వస్తుంది దురద, ఒక చెయ్యికి రాకపోయినా కొద్దిగా అవుతుంది అని చెప్పి మరి ఇవన్నీ తీయాలి కదా. తీసుకొని ఇన్నాళ్ళు నా లేత లేత చివర చివర అత్తలు అయిపోయి చివరి వెళ్తుంటాయి అనమాట.
లేతవి తెచ్చుకోవాలి కదా.
ఎక్కడంటే దొంకలంతా ఆటలంటే అవి పుడతాయి అనమాట. ఆ చివరికి వెళ్ళినవి అక్కడ తెచ్చుకోవాలి. అక్కడే ఉంటుందమ్మా, మీరు నమ్మి మీకు దొరికేలా ఉంటే మాత్రం అక్కడే ఉంటుంది. ఇది బలుసు బలుసు ఆకు బలుసు కూర అని ఉంటుంది అనమాట. అది తింటే మాత్రం అమ్మా సూపరు, జబ్బులు అసలు రానే రావు. అసలు ఎప్పుడు మనిషికి జబ్బు అంటూ రాదు. ఆ కూర అంటూ నాకు దొరక దొరకనే దొరకపోయే. అది ఎప్పుడో నేను మా అమ్మ వండేది తినేవాళ్ళు, అంతంత బాగా తినేవాళ్ళు వాళ్ళు తినేవాళ్ళు.
చాలా రోజుల నుంచి తిరుగుతుందండి దానికోసం.
ఇప్పుడు ఆ కూరే లేదమ్మా. ఏటి అపార్ట్మెంట్లు కట్టి ఉన్న కూరలను కూడా ఇరగొట్టి పారేస్తుంటారు. ఏమ్మా శుభ్రంగా ఇలాగా నార తీసేసుకొని శుభ్రంగా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు కడుక్కోవాలి. శుభ్రంగా కడిగేసి ముక్కలు కడిగేసిన తర్వాత నేనేం చేస్తానో చూద్దా ఉందరు కానీ రండి. ఇప్పుడు
ఇప్పుడు ఒక కళాయి పెట్టుకోండి. కళాయి పెట్టుకొని ఈ ముక్కలు ఏగేంత వరకు సరిపడా నూనె వేసుకోండి. అంటే ఒక మూడు స్పూన్ల వరకు నూనె వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఏంటమ్మా అవి
ముక్కలు అదే నల్లేరు కాడ ముక్కలు.
నల్లేరు కాడ ముక్కలు అవి అందులో వేసుకోండి.
పచ్చిమిరపకాయలు ఒక పది తీసుకోండి, పది సరిపోతాయి. ఇవి పెద్ద కారం ఉండవండి ఈ మిరపకాయలు. కారం కావాలంటే కారం ఉన్న మిరపకాయలు ఇంకో రెండు వేసుకోండి. వెల్లుల్లిపాయలు ఒక నాలుగు. మనకి ఆ నల్లేరులో ఉన్న పచ్చి పోయేంత వరకు వేపుకోవాలండి మనం ఇవి. మీరు హైలోనే పెట్టుకోండి మంట, సిమ్లో ఏం అవసరం లేదు.
ఎందుకంటే తడిగా ఉన్నాయి కదా, తడిగా ఉన్నాయి కదా, అందుకని సిమ్లో పెట్టుకుంటే తడిపోదు కదా మీరు. అందుకని చెప్పి పెద్ద మంట పెట్టేసుకోండి. మరీ పెద్దది కాకుండా దగ్గర కూర్చోండి, దగ్గరుండి చేసుకోండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఒక్క రెబ్బ కరేపాకు వేసుకోండి.
ఒక స్పూను ధనియాలు వేసుకోండి, ఒక స్పూను జీలకర్ర వేసుకోండి, కొంచెం మెంతులు వేసుకోండి, ఒక్క స్పూను ఆవాలు వేసుకోండి. కలుపుకోండి శుభ్రంగా. ఎందుకంటే ముందు వేసిస్తే మాడిపోతాయి, పచ్చడి బాగోదు. ఇప్పుడు వేసుకున్నాం అనుకో చక్కగా ఏగిపోతాయి, పచ్చడి బాగుంటుంది. ఇలాగ ఏగాయి కదా, ఇలాగ ఏగిన తర్వాత చూసారు ముక్కలు ఎలాగ ఏగాయో, గోధుమ కలర్ వచ్చినాయి కదా. ఇలా ఏగిన తర్వాత మీరు ఏం చేయాలంటే చల్లార పెట్టేసుకోవాలి. చల్లార పెట్టాక నేను పచ్చడి చేసేటప్పుడు చూపిస్తాను మీకు. అమ్మా చల్లగా అయినాయి చూడండి, కొంచెం కొంచెం వేసుకొని అలాగ వరస వరసన వేసుకుందాం. ఇప్పుడు వీటి అన్నిటికి సరిపోయినంత ఉప్పు వేసుకుందాం. చిటికెడు పసుపు వేసుకుంటున్నాం. అంత అన్ని అన్నిటికి సరిపోద్ది పసుపు. పండు నానబెట్టుకున్నాను, నిమ్మకాయ సైజు అంతా చింతపండు నానబెట్టా. ఇప్పుడు ఇది ఇప్పుడు వేసేసుకుందాం. చూడండి ఒకసారి, అన్నీ అయిపోయినాయి, ఇంకేం వేయక్కర్లేదు. మనం మెత్త రోట్లో వేసి దంచుకుంటే రోటి పచ్చడి సూపర్గా ఉంటుంది. చూసావా ఎలా నలిగిపోతుందో, మెత్త మెత్త నలిగిపోతుంది. అన్నీ వేసేస్తా. ఇవ్వండమ్మా, చిన్న బెల్లం ముక్క తీసుకున్నాను, పెద్దది కాదు. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే మాత్రం ఈ బెల్లం ముక్క వేస్తున్నాను. మెత్త నలిగిపోద్దమ్మా ఇది. చూడండి, మనం మనం తిప్పడమే ఆలస్యం. రాయ గట్టి రాయ.
తాలింపు వేసామండి. తాలింపు ధనియాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, అంతే.
సాయం పప్పు.
సాయం మినపప్పు లేకపోతే అసలు తాలింపు పనికిరాదండి. చూసారు కదా, అసలు నల్లేరు కాడల పచ్చడి తింటే ఉంటుందండి.
Srikakulam Village Channel నచ్చిన నేను నచ్చిన పెద్దమ్మ వయసు అరవై ఐదు సంవత్సరాలు. ఈ పెద్దమ్మ వయసు నచ్చిన పెద్దమ్మ ఈ వయసులో ఈ పచ్చడి చేసినందుకు కూడా మీరు నచ్చి ఎంత ఓపికగా చేస్తుందో, ఎంత ఇనిగా చేస్తుందో అని మీరు అందరికీ కూడా మనసు జాలి కడిగి జాలి కడిగి కలిగి నన్ను చూస్తారని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. మీరు ఒకటికి పదిసార్లు మిమ్మల్ని అడుగుతున్నాను.
అందరికీ షేర్ చేయండి మీకు నచ్చితేనే.
మీకు నచ్చితే లైకులు కూడా ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ కూడా చెయ్యండి. మీరు చాలా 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 నా ఇంట్లో పుట్టిన నా బిడ్డలతో సమానమని నేను కోరుకుంటున్నాను.